ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యాభై ఏడవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన యాభై ఏడు. సౌలు నుండి పారిపోతున్న కష్టకాలంలో నలిగిపోయినటువంటి అతని హృదయంలో నుండి దావీదు రాసినటువంటి మరొక కీర్తన ఇది. యాభై ఆరవ కీర్తనలాగా ఇది కూడా ప్రధాన గాయకునికి పంపబడిన కీర్తన. ఇది ఎప్పుడు రాయబడిందో మనకు ఖచ్చితంగా తెలియదు. దావీదు గుహలో ఉండగా రాసిన కీర్తన ఇది. అయితే అదుల్లాము గుహలో ఉండగా రాయబడిందా, లేక ఎన్గేది గుహలో ఉండగా రాయబడిందా అనేదానికి ఖచ్చితమైన ఆధారాలు లేవు. చివరి ఐదు వాక్యాలు విజయాన్ని సూచిస్తూ ఉన్నాయి. కాబట్టి మృత సముద్రానికి పడమటి తీరాన ఉన్న ఏన్గేది గుహలోనే ఈ కీర్తన రాయబడింది అని మనం చెప్పొచ్చు. ఈ కీర్తనలో మూడు భాగాలు ఉన్నాయి. మొదటిది దావీదు ఆపదలు, రెండవది అతనిని భయపెట్టిన సమస్యలు, మూడవది అతని అద్భుతమైన నమ్మకం. దావీదుకు దేవుని మీద ఉన్న అద్భుతమైన విశ్వాసానికి ఈ కీర్తన ఒక రుజువు. ఈ చిన్న కీర్తనలో దేవుణ్ణి ఆయన వ్యక్తిగతమైన పేరుతో ఇరవై ఒక్కసార్లు పిలిచాడు దావీదు. మొదటి మూడు వచనాలు మనం చూస్తే దావీదును ఆవరించిన ఆపదలు మనకు కనబడతాయి. దావీదు మూడు రకాలుగా ప్రార్థిస్తున్నాడు. ప్రభువా, నన్ను దాచుము, నా మనవి వినుము, నాకు సహాయము చేయుము. మొదటి వచనాన్ని మనం చదివితే, నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నాను.
ఈ వచనంలో ఎందుకు, ఎక్కడ, ఎప్పుడు ఈ మూడు సందర్భాల్లో దాచాలో చెబుతున్నాడు. ఎందుకు దాచాలో, ఎక్కడ దాచాలో, ఎప్పుడు దాచాలో చెబుతున్నాడు. రెండంతలుగా మొరపెడుతున్నాడు. తాను భరించగలిగినదంతా భరించాడు. అయితే తను ఎక్కడ దాక్కోవాలో దావీదుకు తెలుసు. అందుకే నీ రెక్కల నీడ నా దాగుచోటు అంటున్నాడు. ఒకసారి మనం కోడి పిల్లల్ని గుర్తు చేసుకుంటే దాని తల్లి యొక్క క్షేమకరమైన రెక్కలలో దాక్కుని ఆ కోడి పిల్లలు ఎంతో భద్రంగా ఉంటాయి. ప్రమాదం వాటిని సమీపించలేదు. కోడి పిల్లకు ప్రమాదం రావాలంటే ముందు తల్లి కోడిని దాటి వెళ్ళాలి. అది ఎంతో సురక్షితమైన స్థలం. మన జీవం క్రీస్తులో దాచబడి ఉన్నది అని బైబిల్ చెబుతా ఉంది. మనకు హాని జరగాలంటే ముందు ఆయనను దాటి రావాలి. మన ఆలోచనలను క్రీస్తు వైపుకు మళ్ళిద్దాం. ఆయన బలమైన హస్తాలు యెరూషలేము మీదకు చాపబడి ఆయన ప్రేమ కలిగిన హృదయం ఆ యెరూషలేము పట్టణం కొరకు తపిస్తూ ఉంది. శత్రువులు దానిని చుట్టుముట్టడం ఆయన చూస్తున్నాడు. దానిని కాపాడాలని ప్రయత్నిస్తున్నాడు. అందుకే ఆయన మత్తయి సువార్త ఇరవై మూడులో అంటారు, ఇరవై ఏడు వచనంలో, ఇరవై మూడు ఇరవై ఏడులో, యెరూషలేమా యెరూషలేమా, కోడి తన పిల్లలను రెక్కల కిందకి ఎలాగూ చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవలెనని ఉంటిని, గాని మీరు వల్లకపోయిరి. దీనికంటే విషాదం మరేది ఉండదు. మనం కూడా కొన్నిసార్లు దావీదున్న పరిస్థితుల్లోనే ఉంటాం. ఆత్మ సంబంధమైన శక్తులు మన మీదకి పోరాటాన్ని దిగుతాయి. అవి మనల్ని ముక్కలుగా చీల్చివేస్తా ఉంటే మనం యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వెళ్ళడానికి బదులుగా వైద్యుల దగ్గరకు, మానసిక నిపుణుల దగ్గరకు, న్యాయవాదుల దగ్గరకు వెళ్తూ ఉంటాం. దావీదు మనకంటే కూడా చాలా తెలివైనోడు. ప్రభువా నన్ను దాచుము అని అతడు దేవుని దగ్గరకు వెళ్ళాడు.
రెండవ వచనాన్ని మనం చూస్తే మహోన్నతుడైన దేవునికి అంటున్నాడు. ఈ మాట కీర్తనలో యాభై ఆరో కీర్తనలోను ఈ కీర్తనలో ఈ యాభై ఆరో కీర్తనలో మాత్రమే కనబడుతుంది. మహోన్నతుడైన దేవుడు, ఏల్ ఎల్యోన్ అంటారు. మహోన్నతుడు, సృష్టికర్త, సర్వాధికారి అయిన దేవుడు, అత్యున్నత అధికారం కలిగినవాడు. కాబట్టి మన దేవుడు మహోన్నతుడు, నా కొరకు అన్నీ చేసేవాడు. ఈ మాట బైబిల్లో ఐదు సార్లు ఉంది. ఈ కీర్తనలో ఐదు సార్లు రాయబడింది. మహోన్నతుడైన దేవుడు మన కొరకు అన్నీ చేస్తాడు. మనలను భయపెడుతున్న పరిస్థితులను ఆయన తన చిత్తానుసారంగా ఏ సమయంలోనైనా అకస్మాత్తుగా మార్చివేయగలడు. ఈలోగా వాటిని పనిచేయనిస్తాడు. అపొస్తలుడైన పౌలు గారు చెప్పినట్టు దేవుని ప్రేమించు వారికి, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అంటాడు రోమపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిదిలో. దేవా ఆలకించుము అని దావీదు మొరపెట్టాడు. దేవుడు విన్నాడు. అయితే దావీదు నేర్చుకోవాల్సిన పాఠాలు ఇంకా ఉన్నాయి. కొంత గరుకుతనం పోవాలి, సహనం రావాలి. మూడో వచనాన్ని మనం చూస్తే, ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును, నన్ను మృంగగోరువారు దూషణలు పలుకున్నప్పుడు దేవుడు తన కృపా సత్యములను పంపును అంటున్నాడు. దావీదు దేశద్రోహిగా ముద్రించబడ్డాడు. భయంకరమైన నేరస్తుడుగా ముద్రించబడి తిరస్కారము చేయబడి ప్రాణాపాయంలో ఉన్నాడు. దేవుడే తనను రక్షించాలని దావీదు ఆశిస్తున్నాడు. మహోన్నతుడైన దేవుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి తన పరివారాన్ని పంపి తనను కాపాడాలని, సౌలు బారి నుండి తనను తప్పించాలని కోరుతున్నాడు. దేవుడు తన కృపాసత్యములను పంపించి తనకు జరిగిన అన్యాయము నుండి కాపాడాలని కోరుతున్నాడు. కృపా సత్యము అనే దూతలను పంపి దేవుడు తనకు సహాయం చేయాలని దావీదు అంటున్నాడు.
దేవుడిచ్చే రక్షణకు వారసులైన వారికి పరిచర్య చేయడానికి దేవుడు పంపించిన ఆత్మస్వరూపులైన సేవకుల వలె కృపాసత్యములను దావీదు చూస్తున్నాడు. దావీదు తనను చుట్టుముట్టిన ఆపదలకు తనకు మధ్యలో దేవుని ఉంచుతున్నాడు. తనకు చుట్టుముట్టిన ఆపదలకి తనకి మధ్యలో దేవుని ఉంచుతున్నాడు. రెండవదిగా అతన్ని భయపెడుతున్న విపత్కర పరిస్థితి, నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు. దావీదు కష్టాలు ఇంకా తొలగిపోలేదు. తనకు తన పరిస్థితులకు మధ్యలో దేవుని పెట్టినా పరిస్థితుల్లో పెద్ద మార్పు కనబడలేదు. తన పరిస్థితి చీకటిగా, జీవం లేకుండా ఉంది. అందుకే మహోన్నతుడైనటువంటి దేవుని తెచ్చి తన పరిస్థితుల మధ్యలో ఉంచాడు. నాలుగో వచనం చదివితే తన పరిస్థితి తీవ్రంగా ఉంది. తన పరిస్థితుల మధ్యలో దేవుని పెట్టిన పరిస్థితుల్లో పెద్ద మార్పు లేదు. దేవుడు ఇంకా కార్యం చేయడం లేదు. అందుకే నా ప్రాణము సింహముల మధ్య ఉన్నది, కోపోద్రేకుల మధ్యను నేను పండుకొనుచున్నాను. వారి దంతములు శూలములు, అవి అంబులు, వారి నాలుక వాడిగల కత్తి అంటున్నాడు. సమూయేలు మొదటి గ్రంథానికి వెళ్ళి దావీదు ఎటువంటి పరిస్థితుల ద్వారా వెళుతున్నాడో మనం చూడొచ్చు. గాతు నుంచి తప్పించుకున్నాడు, అదుల్లాము గుహకు వచ్చాడు. అతని దగ్గర ఉన్న పరివారము అంతకంతకు పెరిగి ఆరు వందల మంది అయ్యారు. తన తండ్రుల తన తల్లిదండ్రులను మోయాబుకు తీసుకువెళ్ళాడు. ఎందుకంటే అతని తల్లిదండ్రులు బెత్లెహేములో ఉండడం క్షేమం కాదు. యెషయా నానమ్మ రూతు మోయాబీయురాలు కాబట్టి అందువల్ల ఆ కుటుంబం మోయాబులో జీవించగలిగే ఆస్కారం ఉంది. ప్రవక్త అయిన గాదు దావీదును అదుల్లాము గుహలో ఉండొద్దని చెప్పాడు. దావీదుకు సహాయపడినందుకు సౌలు కోపం వచ్చి ప్రధాన యాజకుల్ని చంపించాడు. అతని కుమారుడైన అబ్యాతారు దావీదు వద్దకు వచ్చి చేరాడు. దావీదు కెయిలా కాపురస్తులను ఫిలిష్తీయుల నుండి రక్షించాడు. అయితే కెయిలా వారు దావీదును సౌలుకు అప్పగించాలని చూశారు. ఈ పరిస్థితుల్లో యోనాతాను దావీదు దగ్గరకు వచ్చి అతనికి ధైర్యం చెప్పాడు. జీఫీలు దావీదును సౌలుకు అప్పగించబోయారు. సౌలు దావీదు దాదాపుగా దావీదును పట్టుకోబోయాడు. అయితే మధ్యలో ఫిలిస్తీన్లు దాడి చేసినందువల్ల దావీదు తప్పించుకున్నాడు. దావీదు నిర్మానుష్యమైన ఏనుగేదారణ్యానికి వెళ్ళిపోయాడు. సౌలు మూడు వేల మందిని ఏర్పరచుకుని దావీదును చంపడానికి బయలుదేరాడు. ఈ కీర్తన యొక్క నేపథ్యం ఇది.
దావీదు ఈ పరిస్థితులన్నీ దేవునికి వినిపించి తన ప్రస్తుత పరిస్థితిని ఆయనకు తెలియజేశాడు. మానవపరంగా చూస్తే దావీదు తప్పించుకోవడానికి ఇంకా చాలా కొద్ది స్థలాలు మాత్రమే ఉన్నాయి. కెయిలా సంఘటన తర్వాత దావీదు తన దగ్గర ఉన్న కొద్ది మందిని మాత్రం తీసుకుని వెళ్ళిపోయాడు. ఐదో వచనం మనం చూస్తే, దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడిగా నిన్ను కనుపరుచుకునుము, నీ ప్రభావం సర్వభూమి మీద కనబడనిమ్ము, నిన్ను నువ్వు హెచ్చించుకో ప్రభువా అనేది దావీదు యొక్క మనవి. తన శక్తిని దేవుడు రుజువు చేసి చూపించాలనేది దావీదు యొక్క ఆశ. ఎన్నోసార్లు మనం కూడా ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో చిక్కుపడతాం. కొన్నిసార్లు అనిపిస్తుంది మనకి, దేవునికి శక్తి లేదా ఏంటి, దేవుడు ఎందుకు మన ప్రార్థనలు వింటలేదు, దేవుడు ఎందుకు నా పరిస్థితి మార్చట్లేదు, దేవుడు ఎందుకు నన్ను విడిచిపెట్టేశాడు, ఏంటి నాకు ఈ పరిస్థితి అనిపిస్తుంది. యూరప్లో సోవియట్ ఆక్రమణకు గురైన, రష్యా ఆక్రమణకు గురైన దేశాల్లో ఒక లూథరన్ పాస్టర్ గారి గురించి ఒక చరిత్ర కథ రాయబడింది. ఆయనకు ఒక అందమైన కూతురు ఉండేదంట. కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల్లో ఒకడు ఆమె మీద కన్నేసి తనకు లొంగకపోతే ఆమె తండ్రిని అరెస్ట్ చేసి చర్చిని మూసేస్తానని బెదిరించాడంట. కొంతకాలంగా అతడు పెడుతున్న ఒత్తిడి భరించలేక చివరకు ఆమె అతనికి లొంగిపోయింది. తర్వాత ఆమె తనకు గర్భం వచ్చినట్టు గ్రహించి ఉరివేసుకు చనిపోతూ తన మరణానికి గల కారణాలు రాసి జేబులో పెట్టుకు చనిపోయింది. పార్టీలో ఉన్నటువంటి ఒక కామ్రేడ్ ఆ ఉత్తరాన్ని చూసి దానికి కారణమైన వ్యక్తిని నిలదీశాడు. అది ఆ పార్టీ సెక్రటరీకి తెలిసి ఆ ఉత్తరాన్ని చింపేసి దాని బదులు ఆమె జేబులో మరొక ఉత్తరాన్ని పెట్టాడు. ఆ ఉత్తరంలో ఏముందంటే, తన తండ్రే తన మీద అత్యాచారం చేశాడని, ఆ అవమానం భరించలేక చనిపోతున్నట్టుగా ఆ ఉత్తరంలో ఉంది. అప్పుడు ఆ పాస్టర్ గారిని వాళ్ళు అరెస్ట్ చేసి జైలుకు పంపి చర్చిని మూసేశారు. ఆ పాస్టర్ గారిని ఇతర ఖైదీలు తన సొంత కూతుర్ని ఇలా చేస్తావా అని నిత్యం కొట్టేవారంట. దేవుడు మౌనంగా ఉన్నాడు. ఒకరోజు ఒక కొత్త ఖైదీ ఆ స్థలానికి వచ్చాడు. వాడెవడో కాదు, పాస్టర్ గారి కష్టాలన్నిటికీ కారణమైన ఆయనకున్న మంచి పేరును తుడిసేసి అబద్ధాలల్లి ఆయన శిక్షించబడడానికి కారణమైన కమ్యూనిస్ట్ అధికారి. మోసంతో డబ్బు అపహరించాడనే నేరంతో అతను జైలుకు వచ్చాడు. ఆ పాస్టర్ గారి శ్రమల ద్వారా క్రీస్తు స్వరూపంలోనికి అతను మార్చబడి అతన్ని సరైన మార్గంలోకి, క్రీస్తు మార్గంలోకి నడిపించాడు. తన నాశనానికి కారణమైన వ్యక్తిని ఆ పాస్టర్ గారు క్షమించాడు. ఆలోచన చేయండి, దేవుడే గెలిచాడు. కొద్ది కాలపు శ్రమలతో మనం పోలిస్తే నిత్యత్వంలో దేవుడు జయించాడు. దేవుడు సార్వభౌముడు. ఆయన ఆశ్చర్యమైన కార్యాలను మనం గ్రహించలేం. మనం గ్రహించలేనప్పుడు ఆయన యందు నమ్మకం ఉంచి మౌనంగా ఉండడమే మేలు. మౌనంగా ఉండడమే మేలు. ఆరో వచనంలో మనం చదివితే, నా అడుగులు చిక్కించుకునుటకై వారు వలయుడ్డిరి, నా ప్రాణము కృంగి ఉన్నది, నా ఎదుట గుంట తవ్వి దానిలో తామే పడిరి అంటున్నాడు. ఏన్గెదీలో ఏం జరిగిందో మనకు తెలుసు. దాదాపుగా దావీదు తనకు దొరికేశాడు అని సౌలు అనుకున్నాడు. ఎందుకంటే మూడు వేల మంది సౌలు పరివారం దావీదు కోసం అరణ్యంలో అణువు అణువున గాలిస్తున్నారు. తెల్లవారితే దావీదు దొరికేస్తాడు, వాళ్ళు చంపేస్తారు. ఇలా అనుకుంటూ సౌలు చక్కగా నిశ్చింతగా తృప్తిగా రాత్రి నిద్రపోయాడు. ఉదయాన్నే సౌలు తన పని మీద ఒక గుహలోకి వెళ్ళాడు. ఆ గుహ లోపలి భాగంలో దావీదు అతని అనుచరులు దాగి ఉన్నారు. వాళ్ళు దావీదుతో, నీ శత్రువుని దేవుడు నీకు అప్పగించాడు కాబట్టి అతను చంపేయి, ఇక మనకు ఏ బాధ ఉండదు అన్నారు. కానీ దావీదు అలా చేయలేదు. సౌలు వస్త్రపు చెంగు మాత్రమే కోశాడు. సౌలు గుహలో నుండి క్షేమంగా వెళ్ళిపోతుంటే తననంతగా ద్వేషించిన వ్యక్తిని ఒకసారి చూసి వదిలేశాడు. అతడు కొంత దూరం వెళ్ళాక వెనక నుండి, రాజా నా ఏలిన వాడాని కేక వినబడతా ఉంది. అది దావీదు స్వరమే. దావీదు రాజుకు నమస్కరించి సౌలు మరణానికి ఎంత చేరువుగా వచ్చాడో చెప్పేసరికి సౌలుకు నోట మాట రాలేదు. దావీదు మానసికంగా శత్రువును ఓడించాడు. అందుకే నాకంటే నీవే నీతిపరుడు అని సౌలు ఒప్పుకోక తప్పలేదు. ఇక మూడవదిగా ఈ భాగంలో, ఈ కీర్తనలో మనం చూస్తే మూడో భాగంగా ఏడవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు అతనిని ఉప్పొంగజేసిన విశ్వాసం మనకి అతనిలో కనపడుద్ది. దావీదు కష్టాలు ఇంకా తీరలేదు. సౌలును దావీదు నమ్మడం, ఎందుకంటే ఎప్పటికైనా చంపుతాడనే విషయం తెలుసు. అయితే దేవుడు దావీదుకి ఒక సూచన ఇచ్చాడు. ఏడవ వచనం మనం చదివితే, నా హృదయం నిబ్బరంగా ఉంది, దేవా నా హృదయం నిబ్బరంగా ఉన్నది, నేను పాడుచూ స్తుతిగానం చేస్తానంటున్నాడు. అనుమానాలు, నిరాశలు పటాపంచలయ్యాయి. పరిస్థితులు ఇంకా వ్యతిరేకంగానే ఉన్నా దావీదు దేవుని నమ్మడానికే ఇష్టపడుతున్నాడు. దేవా నన్ను కరుణించుము అంటూ ఈ కీర్తన మొదలెట్టాడు. ఇప్పుడు నా హృదయం నిబ్బరముగా ఉన్నది అంటున్నాడు. ఈ కీర్తనల మధ్యలో ఈ కీర్తన మధ్యలో నమ్మకం ఒక క్రొత్త రాగాన్ని అందుకుందనమాట. దేవుడు అతనికి ఆయన సన్నిధిని, ఆయన శక్తిని, ఆయన సార్వభౌమత్వాన్ని ఇచ్చి పరిస్థితుల మీద జయం కలిగించేసరికి దావీదు హృదయం ఉప్పొంగిపోతా ఉంది. ఇంకెప్పుడు అతనికి దేవుని మీద అనుమానం రాదు. ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నా సరే తన దేవుని మీద తన నమ్మకాన్ని కోల్పోలేదు. ఇంకా మనం రెండవదిగా మనం చూస్తే ఎనిమిది తొమ్మిది వచనాల్లో అతడు సాక్ష్యం ఇచ్చేటువంటి ఆత్మస్థైర్యాన్ని పొందుకున్నాడు. దేవుని మీద ఉన్న నమ్మకంతో అతని హృదయం పొంగి పొర్లుతుందన్నమాట. అందుకే సృష్టి అంతటికీ సాక్ష్యం ఇవ్వాలనే ఆసక్తితో ఉన్నాడు. ఎనిమిదవ వచనం చదివితే, నా ప్రాణమా మేలుకొనుము, స్వరమండలమా సితారా మేలుకొనుడి, నేను వేకువనే లేచెదను. దావీదు అతనితో ఉన్నటువంటి మనుషులు అలసిపోయారు. దావీదు కూడా అలసిపోయినప్పటికీ వేకువనే అంటే తెల్ల తెల్లవారుతుండగానే లేచి స్తుతి చెల్లిస్తాను అంటున్నాడు. నా ఆత్మ మేలుకో అంటున్నాడు. ఒక కోడి పుంజంట పశువుల పాకపై నిలబడి ప్రతి ఉదయం నా అరుపు వినడానికే సూర్యుడు వస్తున్నాడు అందంట. ప్రతి ఉదయం నా అరుపు వినడానికే సూర్యుడు వస్తున్నాడు అందంట. నిజమే, వేకువనే లేచి స్తుతించే వారి కోసం నీతి సూర్యుడు ఎదురు చూస్తాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎదురు చూస్తాడు. కాబట్టి ఉదయాన్నే లేచి స్తుతులతో స్వాగతం చెప్పాలనుకున్నాడు దావీదు. పదవచనంలో మనం చూస్తే, ప్రభువా జనములలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను, ప్రజలలో నేను కీర్తించేదను అంటున్నాడు. అంటే ఇతర దేశాల వారికి కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. జనములలో అంటే తన సొంత జనులైన ఇశ్రాయేలు ప్రజల్లో, ఇతర జనాంగాల్లో అని అర్థం. దావీదు మనసులో మోయాబు, గాతు మొదలైన ఇరుగు పొరుగు దేశాలు ఉండొచ్చు. దేవుని మంచితనంతో అతని హృదయం పొంగి పొర్లుతుంటే దావీదు అందరి గురి అందరికీ దేవుని గురించి సాక్ష్యం చెప్పాలని ఆశిస్తున్నాడు. సౌలు కూడా దేవుడు దావీదు పక్షంగా ఉన్నాడని ఒప్పుకున్నాడు. అయితే అతని బుద్ధి మారలేదు. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ దావీదు వెంటబడ్డాడు.
పదకొండవ వచనంలో అంటున్నాడు భక్తుడు, నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము తొమ్మిదవ వచనంలో మేఘమండలముల వరకు వ్యాపించి ఉన్నది. రెండు కారణాలు బట్టి దావీదు దేవుని స్తుతిస్తున్నాడు. కొద్ది నిమిషాల క్రితమే కృపా సత్యం అనేవి తన ఆత్మను ఆదరించడానికి పంపబడిన రాయబారులుగా దావీదు భావించాడు. ఇప్పుడు అవి తిరిగి ఆకాశమునకు ఎక్కి దేవుని మహిమ యొక్క ఉన్నత స్థలంలో నుండి చిరకాల పర్వతంలో వరకు లేచి అవి వచ్చిన పని ముగించి వెళ్ళిపోయాయి. అందుకే దావీదు సౌలు పట్ల కృపా సత్యంతో వ్యవహరించాడు. కృపతో సౌలును చంపలేదు, దేవుని చేత అభిషేకించబడిన వాడు అనే సత్యాన్ని గ్రహించాడు. పరలోకంలో దావీదు చూపిన స్పందనకు ఎంతో సంతోషం కలిగి ఉంటుందో మనం ఊహించగలం. దేవుడు తన సేవకులైన ఆత్మలను పిలిచి, నా సేవకుడైన దావీదుని చూశారా, అతడు నా హృదయానుసారుడు కదా అని చెప్పుండొచ్చు. పదకొండవ వచనంలో మనం చదివితే దేవునికి ఘనత, దేవా ఆకాశము కంటే అత్యున్నతుడిగా నిన్ను కనుపరుచుకొనుము, నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనేము. దావీదు ఐదవ వచనాన్ని అనుపల్లవిగా పాడుతున్నాడు. ఎంతకంటే చక్కగా ఈ పాటకు ముగింపు కుదరదు. సౌలు తన సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. అదే సింహాసనం మీద దావీదు కూర్చుంటాడు అనే సత్యాన్ని అతడు ఒప్పుకోక తప్పు తప్పలేదు. మన దేవుడు ఎంత గొప్పవాడు! ఆకాశముల కంటే, నక్షత్ర మండలాల కంటే ఉన్నతమైన స్థలాల్లో నివసిస్తున్నప్పటికీ తన బిడ్డలు భయపడినప్పుడు కోడి వలె తన రెక్కల క్రింద వారిని దాచి కాపాడుతాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపు దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనుకడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.